Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇగో ఇల్లు కడుక్కుంటుంది మావిడ. ఇవాళ పండగ ఉంది కదా, శ్రీరామనవమి. కడిగేస్తుంది ఇల్లు. మార్నింగ్ లేచి స్టార్ట్ చేసామంట కడగడం. ఇటు వచ్చేసి దేవుని రూమ్ కూడా నీట్గా చేసేసింది. ఇది నైట్ వచ్చేసి తేజు చదిరిండు అన్నమాట. మేము వాటినే పెట్టేసి పడుకున్నాం. ఇంకా తేజు మొత్తం చదిరేసిండు. 11 అయితే చదిరేసరికి మొత్తం నీట్ చేసి పెట్టినమాట. మొత్తం చెత్త ఇట్లా అంటే ఓకే కవర్లో వేసి పెట్టినమాట. మొత్తం ఉదయం చూసేసరికి మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక ఇప్పుడేమో కడిగేసుకుంది అన్నమాట. వాటర్ పెట్టి కడిగింది లైట్. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఇక నేను షాప్కి వెళ్తా. ఉన్నాయి దండలు ఉన్నాయి కాబట్టి శ్రీరామనవమి ఇంకా అయిపోలే. మళ్ళీ ఆర్డర్ వచ్చినమాట, మళ్ళీ చేయాలి. 11 వరకు ఏమన్నారు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ రెడీ చేయాలి. ఒక మొత్తం ఇంకా ఒక 6 అంటే రెండు కళ్యాణాలు, రెండు కళ్యాణం ఇంకా 6 అంటే మొత్తం 10 దండలు కొట్టాలి. ఇద్దరికి చేయాలన్నమాట. ఇప్పుడు రెడీ చేస్తే ఇక నేను షాప్ కాడ వెళ్ళి రెడీ చేస్తే ఇక. అయితే అన్ని కాళ్ళు వేసిందన్నమాట. తేజు లెవెల్ ఇంకా దోమలు ఉన్నాయని బ్యాట్తో కొడుతుంది అన్నమాట. ఉన్నాయి అన్ని దోమలు 5 ఉన్నాయి. అవిగో ఇక్కడ కూడా ఉంది. ఇటు దోమలు మస్తు అయినాయి. ఈ దోమ తెర పెట్టినా కూడా ఇళ్ళకి వచ్చేస్తామన్నమాట. ఇళ్ళకి వచ్చి మరీ కరుస్తున్నాయి. ఇది అయినా వేరే బుక్ చేయాలి. మొత్తం చినిగిపోయింది, హోల్స్ పడ్డాయి. ఈ హోల్స్ నుంచి వచ్చి కరుస్తుంది. సరే కొట్టే దా. అన్నయ్య లైట్ అయింది నిన్న చదిరేసరికి పడుకున్నాడు. తేజు లేసావా? పూజ పూజ చేయాలిగా. లేస్తాడు పూజ మావాడు చేస్తాడు. ఇక బచ్చాలు చేస్తా అంట దానికోసం. ఇలా బచ్చాలు ఉన్నాయి, బచ్చాలు తర్వాత బచ్చాలు చేస్తుంది. ఆ పూర్ణం ఉండే మొన్నటి పూర్ణం చేసేస్తుంది బచ్చాలు ఇవాళ. దా లేవరిగా ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే వచ్చిన షాప్ కాంచి. ఇగో దండలు అయితే స్టార్ట్ చేసినాం. లేట్గా స్టార్ట్ చేసినాం ఈరోజు. ఈరోజు పని కాలేదు ఇంకా, ఆల్రెడీ 12 అయింది. ఇంకా కొట్టడం అయిపోలేదు, అంటే ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇక లేట్ అవుతుంది చెరగడ్డ దండలు. ఓకే, ఇటు వచ్చేసి వేరే పూలు కూడా వచ్చాయి. వేరే పూల దండలు వేరే కూడా చేయాలి దండలు చూపిస్తాను. ఇగో ఓకే, ఇగోండి ఇవి వచ్చినాయి. ఇవి చేయాలన్నమాట. జడ చేయాలి, జిప్సీ జడ చేయాలి, దండలు చేయాలన్నమాట. జిప్సీ అండ్ కలర్ వచ్చేసి ఏ కలర్ ఇది? పిచ్ కలరా? ఇది ఏ కలర్ అది ఇస్తేనే తెలుస్తుంది. ఓకే, ఇది ఏంది, ఏ కలరు? ఇది ఏ కలరో అర్థం కావట్లేదు. ఇవి చేయాలన్నమాట దండలు. ఇవి పూలు కుచ్చి జిప్సీ అల్లాలన్నమాట. ఇది ఇట్నే పూలు పువ్వు గుచ్చి జిప్సీ అల్లాలి. మీకు అల్లేటప్పుడు చూపిస్తాను. ఇంకోటి వచ్చేసి బ్లూ డేజీ కూడా వచ్చింది. ఇగో ఇక్కడ ఉంది బ్లూ డేజీ. బ్లూ డేజీ తోటి జడ చేయాలన్నమాట.
ఓకేనా, ఇవి రెడీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ దండలు అయిపోయాక ఇవి రెడీ చేస్తాం. ఇక ఇవి <clears throat> రేపు ఉదయం తీసుకుంటాను అనమాట అవి, అందుకనే కొంచెం లేట్గా రెడీ చేస్తాం. ఇటు వచ్చేసి ఇంట్లో పూజ అయింది, పూజ చేసిర్రు. శ్రీరామనవమికి బచ్చాలు చేస్తున్నారు కానీ చేయలేదు. అంటే ఇక ఇది కడుక్కునేసరికి ఇంట్లో పనికి ఇట్లా అయిపోయేసరికి లేట్ అయింది. పూజ చేసేసరికి ఇక మళ్ళీ ఫస్ట్ వర్క్ అయిపోవాలి కాబట్టి దండలు కొడుతున్నాం. ఇటు వచ్చేసి పోపు చేసింది అన్నం. ఇది వచ్చేసి మామిడికాయ ఇట్లా ఇట్లా గీరి మామిడికాయ పులిహోర చేసేసింది. నేను తిన్నా ఇప్పుడే, బాగుంది, సూపర్గా పుల్లగా బాగుంది. ఇటు అన్నం మేము కాయిన్స్ వేస్తుంది, అలా కాయిన్స్ అన్నీ ఆడ ఈడ దూలాకొచ్చి ఇంకా అల్లేస్తుంది. ఇలా ఇటు నుంచి వేస్తుంది, ఈడ ఉంది హోలు, ఇటు నుంచి వేసేస్తుంది. సరేనా, ఇక నేను కూడా కూర్చోవాలి, దండల మీద స్టార్ట్ చేయాలి కూర్చొని. సో మా ఆవిడ ఆల్రెడీ కూర్చొని స్టార్ట్ చేసింది, ఇక నేను కూడా కూర్చొని స్టార్ట్ చేయాలి. తొందర తొందర అయిపోవటాలు ఇవాళ కూడా.
ఉగాది పచ్చడి అంట.
పచ్చడి గిచ్చడి ఏం చేయదు ఇక మనకు ఇది డైరెక్ట్.
బెల్లం నానబెట్టింత, చింతపండు నానబెట్టి
అదంతా నానబెట్టి మరి చేస్తే ఫాస్ట్గా మమ్మీ. బెల్లము చింతపండు అంతేగాని ఇంకేముంటాయి అలా నానబెట్టి పెట్టి మరి చేస్తుంది సాయంత్రం.
అంతే నానబెట్టే అవే.
మనకి ఉగాది పచ్చడిది కావాలంట. ఆడ లేడమాట ఉగాది పచ్చడి పండగ అప్పుడు లేడు, పండగ అప్పుడు లేదని ఇప్పుడు చేయమంటున్నమాట.
నానబెట్టరా నేను చేస్తా.
బచ్చాలు కూడా చేయమంటున్నా కానీ అది చాలా కొంచెం పిండి పిసకాలి, అది చేయాలంటే కొంచెం ప్రాసెసింగ్ ఉందని కొంచెం వర్క్ అయిపోయినాక చేసుకుంటాం. సాయంత్రం చేసుకుందాం లేవే అంతకైతే, వర్క్ అయిపోతే చేసుకుంటాం ఇక. సరేనా ఫ్రెండ్స్?
ఉబ్బరిస్తుంది, ఉబ్బరిస్తుంది.
ఉబ్బరిస్తుంది మరి, బయట వర్షం పడేటట్టుంది, ఉబ్బరిస్తుందట.
క్లిప్ ఇయ్యవా నాకు? క్లిప్.
ఎయిర్ క్లిప్ ఓకే సరే ఫ్రెండ్స్. ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇగో దండలు అయితే ఆకు కొడుతున్నా, అయిపోయింది. ఆకు కొడుతున్నా, లేట్ అయింది ఈరోజు చాలా వరకు, ఉదయం చాలా అయింది, లేట్గా కొట్టినామంటే స్టార్ట్ చేయడమే. ఓకే, గజమాల అయింది, గజమాల కాకు కొట్టేసి అయిపోయింది. ఇటు కూడా అయినాయి దండలు. ఇగో ఇటు బయట ఇచ్చిన అనమాట కట్ చేసి. ఇక కొంచెం ఒక అర్ధగంట అయితే చెరగట్టు అయిపోతాయి దండలు. ఇక ఇటు వచ్చేసి మావిడ ఇక స్టార్ట్ చేసినది దండలు. జిప్సీ అండ్ గులాబీ కాంబినేషన్తో చేస్తుందన్నమాట. గులాబీ గుచ్చి అండ్ జిప్సీ కొట్టిస్తున్న దండలు. అవి ఫినిష్ అయిపోయినాక మీకు వీడియో పెడతాను. అవి ఇప్పుడే ఇలాగనే ఇప్పుడే ఒక 10 minutes అవుతుంది స్టార్ట్ చేసి, అది అయిపోయినాక మీకు వీడియో పెడతాను. ఇంకోటి వచ్చేసి జిప్సీ ఉన్నది, జిప్సీ చేయడం ఒకటి చేయాలి, అది నేను రెడీ చేయాలన్నమాట. ఇక ఇది అయిపోయినాక నేను రెడీ చేస్తాను, అది చూడండి వీడియోలో. అది కూడా కంప్లీట్ అయిపోయినాక మీకు వీడియో పెడతాను, సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇగో దండలే
తొందరగా వేసాక మోటార్.
మోటార్ వేయాలంట మా వానికి, బాసనలు తోముతుండు మా వాడు. మోటార్ వేయాలంట, అయిపోయినట్టు వాటర్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయినాయి దండలు అయితే అయిపోయినాయి, ఫినిష్ అయిపోయినాయి. జడ కూడా ఫినిష్ అయింది, జిప్సీ జడ చూపిస్తా చూడండి. వచ్చేసి అయిపోయినాయి, దండల సెట్ అయిపోయింది. ఇటు వచ్చేసి జిప్సీ కూడా అయిపోయింది అనమాట, జిప్సీ కూడా చేసినాం. ఇంకా ఇది వచ్చేసి ఇప్పుడు ప్యాక్ చేయాలి. ఇక ఫోటోలు అయితే ఇదే మోడల్ ఉంది, ఇదే కలర్ ఉందన్నమాట సేమ్, అందుకనే ఇదే కలర్లో చేసేసినాం. జిప్సీ కూడా సేమ్ హ్యాష్టేజ్గా చేసేసినాం అన్నమాట అదేవిధంగా. ఓకేనా ఫ్రెండ్స్, వర్క్ అయితే అయిపోయింది. ఇక కొంచెం ఇదంతా సదరేది ఉంది, ఇక ఇవన్నీ సదరాలి, ఇప్పుడే సదరేసేయాలి. ఇక నేనైతే ఇటు వచ్చేసి ఇక అరటిపళ్ళు కూడా తెచ్చేసినాం, ఇప్పుడే బయటికి వెళ్ళినప్పుడు తెచ్చేసినాం అన్నమాట, రేపు ఉదయం చెరుగట్టు కోసం. ఓకే ఫ్రెండ్స్, ఆ రోజుకైతే ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం, సరేనా? Bye, good night.